బనగానపల్లె పట్టణ శివారు ప్రాంతంలోని ఓ షాపింగ్ మాల్ షోరూంలో అక్రమంగా నిల్వ ఉంచిన నిత్యావసర సరుకులను అధికారులు సీజ్ చేశారు. అనుమతులు లేకుండా పెద్ద ఎత్తున నిత్యావసర సరుకులు నిల్వ ఉంచారన్న సమాచారంతో జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారులు వెంకటరాముడు, షేక్ కాసిం, బనగానపల్లె డిప్యూటీ తహసీల్దార్ నాగేశ్వర్ రెడ్డి తనిఖీలు నిర్వహించారు. సరుకులు నిల్వ ఉంచడంతో పాటు అక్రమంగా ఎగుమతి చేస్తున్నట్లు గుర్తించారు.
డిప్యూటీ తహసీల్దార్ నాగేశ్వర రెడ్డి గారు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా చేసుకొని, ఫోన్ ద్వారా తెలిపిన కంప్లైంట్ ఆధారంగా చేసుకొని, ఇక్కడ బనగానపల్లి నందు శ్రీ కామ ఆ, శ్రీ వాసవి మోటార్స్ ఎన్నికలో ఉన్న ఎంఎం మార్ట్ ప్రైవేట్ లిమిటెడ్ తనిఖీ చేసినప్పుడు ఈ మార్ట్ నందు వివిధ రకాల ఆహార పదార్థాలు ప్యాక్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తున్నామని తెలిపారు. ఆ దాంట్లో ఆ ఉమ్, ఆ ఏమేమి రకాలంటే అవి ఒకటి రైస్, ఒకటి కందిపప్పు, ప్లస్ మినపగుండ్లు, ప్లస్ మన పీనట్స్, వేరుశనగ విత్తనాలు. ఇవి తీసి మనము ప్యాకింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తామని తెలిపారు. మీకు ఉన్న- మీకు లైసెన్స్ ఉందని అడిగగా వాళ్ళు సెంట్రల్ లైసెన్స్ ఉంది మాకని ఆ కాపీ ఇచ్చారు. ఇక్కడ బనగానపల్లి నందు ఏమైనా తీసుకున్న లైసెన్స్ ఉన్నాయని అడగగా ఏమీ లేవు. మా మా పా మా యొక్క ఈ యొక్క యజమాని మునిరెడ్డి గారు ఉన్నారు, వాళ్ళ దగ్గర ఉన్న ఉన్నాయని కనుక్కొని మీకు తర్వాత తెలియపరుస్తామని తెలిపారు. అందువల్ల ఇక్కడ ఉన్న శాంపుల్స్లో ఆ, కల్తీ ఉండొచ్చని అనుమానించి నాలుగు రకాల శాంపుల్స్, ఒకటి రైసు, వేరుశనగ విత్తనాలు, మినపగుండ్లు, కందిపప్పు శాంపుల్ తీసి టెస్టింగ్ కొరకు రసాయన టెస్టింగ్ కొరకు ఆచరణ.